ఎక్కడికి నువ్వు రాచ్చో ఏం చేయబోతున్నారు ఫేషియల్ ఈ అందమైన మొహానికి మరింత అందాన్నిస్తుంది కింద కొంచెం ఇంకొంచెం అయిపోయింది అయిపోయింది చూడండి కళ్ళు మీ తమ్ముడికి నిన్నగాక మొన్న పెళ్ళైందో లేదో గాని భార్య అందంగా ఉండాలని ఎంత తాపత్రయమో మీరు ఎందుకు నాకు ఫేషియల్ చేయకపోయినా పర్వాలేదు అట్లీస్ట్ ఒక ఫేర్ అండ్ లవ్లీ అయినా కొనిచ్చారా ఎంత మేకప్ చేసినా గాడితో గుర్రం పద సాంబ్రా అవసరమా ఇదిగో నీ తోక చిలకా గోరింకల్లా ఎంత ముచ్చటగా ఉన్నారో దేనికైనా పెట్టి పుట్టాలి నీకు అలా తినిపించాలి అంతే కదా ఏంటి తెల్ల దొరల్లా వాళ్ళు కాన్ఫ్లెక్స్ మిల్క్ స్పూన్ తో తింటుంటే నువ్వు వాతలు పెట్టుకోవడం తినేది ఇలాగే ఉంటుంది మరి గేదె స్పూన్ తో తినలేవుగా దొరికిందో ఏంటండి నేనేం చెప్పాను నేను బయటికి వెళ్ళేటప్పుడు నువ్వు నాకు ఎదురు రావాలి వెళ్ళు నువ్వు ఎదురొస్తావా వచ్చి తగలాడు రండి పెళ్ళొస్తా పెళ్ళొస్తాను కాదండి బాయ్ చెప్పాలి బాయ్ ఇదేం మనిషి ఇక్కడ కూడా పెట్టండి మెల్లిగా మెల్లిగా అమ్మా అమ్మా అయ్యో ఏమైందండి సార్ చక్కగా రోడ్డు పక్క నుంచే వెళ్తున్నారమ్మా ఒక ఆటో ఓడు రయ్యను వచ్చి గుద్దేశాడు అయ్యో బయలుదేరి అప్పుడు ఎవరు ఎదురు వచ్చారో ఏంటో అశోక్ బాగుంటుంది కదా చీ ఇది ఆయనకి నచ్చదు ఈ ప్యాచ్ డిజైన్ ఆయనకి నచ్చుతుంది ఇలాంటి ప్యాచ్ డిజైన్ లో అశోక్ వేడు అసలు ప్యాచ్ డిజైన్ ఆయనకి లేదు ఇదే బాగుంటుంది లేదు లేదు ఇదే బాగుంది చూద్దామా చూద్దామా బెట్ ఎంత హండ్రెడ్ రూపీస్ డన్ ఇవ్వండి ఇలా రండి ఏంటి ఏలేదండి ఈ గ్రీన్ కలర్ షర్ట్ మీ ఫేవరెట్ అని జూలీ తీసింది ఈ ప్యాచ్ డిజైన్ షర్ట్ నేను తీసాను మాలో ఎవరి సెలెక్షన్ మీకు నచ్చిందో చెప్పండి గ్రీన్ షర్ట్ బానే ఉంది ప్యాచ్ షర్ట్ బానే ఉంది గ్రీన్ షర్ట్ నచ్చుతుంది గానీ చాలా షర్ట్స్ ఉన్నాయి ప్యాచ్ షర్ట్ లేదు నీ సెలక్షనే బాగా నచ్చింది ఎంతైనా నువ్వు నీ భార్య పార్టీయే థ్యాంక్ యూ అయ్యో నా బ్యాగ్ మర్చిపోయాను జస్ట్ మినిట్ ఓకే నేను సెలెక్ట్ చేసిన షర్ట్ నచ్చుతుందంటావని ఎంత భయపడ్డాను థ్యాంక్ గాడ్ నువ్వు నందిని సెలెక్ట్ చేసిన షర్టే బాగుందన్నా ఏ భార్యకైనా తన భర్త గురించి తనకే పూర్తిగా తెలిసిన గర్వం ఉంటుంది అందులో ఏమైనా తేడా వస్తే చాలా అప్సెట్ అవుతుంది మొత్తానికి మార్కులు కొట్టేశావు నువ్వు మాత్రం తక్కువ నా గ్రీన్ కలర్ నచ్చదని నీకు తెలుసు అయినా ఆ కలరే సెలెక్ట్ చేసి నందిని సెలెక్షన్ ఓకే అయినలా చేసావు కావాలని నందిని దగ్గర ఓడిపోయావు వెళ్దామా ఇంటికేదా నోను బెట్ లో అందుకు స్మాల్ పార్టీ క్రీమ్ ఓకే నేను చాలా మందిని చూశాను గాని మీలాంటి ఫ్రెండ్స్ ని మాత్రం ప్లాన్ చేసుకుంటారా లేకపోతే వచ్చాక అప్పటికప్పుడే సెట్ చేసుకుంటారా నేను సెలెక్ట్ చేసిన డ్రెస్ తీసుకోవాలని ఆయనకి నచ్చకపోయినా కావాలని అదే తీసుకున్నారు నువ్వేమో ఆయనకి నచ్చని కలర్ సెలెక్ట్ చేసి అదే ఆయన ఫేవరెట్ కలర్ అని నాకు బిల్డప్ అది నందిని అది నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా అసూయిగా ఉంది జూలీ నీ స్థానంలో నేనుంటే ఎంత బాగుండేది మీ ఇద్దరు స్నేహం మీద వంద రూపాయలేంటి ఏంటి కోటి రూపాయలైనా పెట్టుకొట్టచ్చు మా జూలీకు మంచి సంబంధం చూడమని మీకు ఎన్నాళ్ళ నుంచో చెప్తున్నాను మీరు ఆ విషయం పట్టించుకోవట్లేదు ఏం చేయండి నేను చాలా సంబంధాలు చూశాను కానీ ఊళ్ళో మీ గురించి జూలీ గురించి తప్పుగా మాట్లాడుకోవడం వల్ల వచ్చిన వాళ్ళు అట్నించి అట్టే వెళ్ళిపోతున్నారు సరే చూద్దాం కంగారు పడకండి నందిని త్వరగా రా ఫంక్షన్ టైం అయింది వస్తున్నా వెళ్దామా ఏంటందిని కొత్త పెళ్లి కూతురు లక్షణంగా పట్టు చీర కట్టుకోకుండా ఈ డ్రెస్ ఏంటి ఏ బాగాలేదా బాగానే ఉందనుకో కానీ మనం వెళ్లేదు ఫ్యాషన్ షో కాదు పెళ్లికి అది మీ అక్క ఆడబడుచు పెళ్లికి ఇలా మోడర్న్ డ్రెస్ లో వెళ్తే ఏం బాగుంటుంది ఏమండి మీకు విషయం చెప్తాను కోపం రాదుగా లేదు చెప్పు నాకు చీర కట్టుకోవటం రాదండి చీర కట్టుకోవటం రాదా మరి మరి పెళ్ళికి ఫస్ట్ బయటికి చీర కట్టుకున్నాగా అప్పుడు మా మమ్మీ కట్టింది అమ్మ దొంగ ఎంత పెద్ద రాసి ఉంది దాచి రా కలిపేకి మూస్తున్నారు పది మంది చూస్తుండగా అమ్మాయికి కడితే బాగుంటుంది చీర కడితే బాగోదుగా అంటే మీరు నాకు చీర కడతారా గట్టిగారు ఒక మళ్ళీ చీర జాకెట్ తీసుకురా ఓకే నాకు జాకెట్ కట్టుకోవడం వచ్చేయండి ఆహా జాకెట్ కట్టుకునే పెళ్ళాం దొరికినందుకు నాకెంత ఆనందంగా ఉందో వెళ్ళి తీసుకురా ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలా మడతేసి ఇంకో మడతేసి ఈ కుర్చీట్లన్నిటిని పట్టుకుని ఇప్పుడు ఇలా ఓకే అయిపోయింది అయిపోయింది అప్పగంతలకి మనం కొన్న బట్టలన్నీ వాళ్ళకి బాగా నచ్చేయండి సరే కానీ రేపు వ్రతానికి కూడా ఒక సూట్ ఏర్పాటు చేయండి అలాగే విజయాల వరకు మన ఏర్పాట్లు నచ్చినట్టే ఉన్నాయి అవునండి వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు రండి నమస్కారం పాప ఫోన్ చేస్తుందా అందరూ కొంచెం దగ్గరగా ని వీడియో తీయాలి ఆంటీ మీరు అంటే కంపోజ్ అవ్వట్లేదు ఒక ఇద్దరు తప్పుకోండి తర్వాత తీద్దాం చెప్తున్నారు ఇప్పుడు మీరు వీడియో తీసుకోకపోతే కొంపలే మురిగిపోవు పెళ్ళండి తర్వాత తీయించుకోండి మీ ఇద్దరు ఇంకొంచెం దగ్గరగా రండి ఇంకొద్దిగా ఆ ఓకే అంత కొంపనే మునిగిపోయాయని మధురపంతుల్లోనే కూర్చున్నారు పెద్ద పెద్ద కోటేశ్వర్లు వాళ్ళ పన్ను మానుకుని ఫంక్షన్ కు వచ్చారు మీరు పీకల దాకా మెక్కే వరకు వాళ్ళు వెయిట్ చేయాలా మీరేమైనా పెద్ద కలెక్టర్ ఉద్యోగం వెలగబడుతున్నారా ఏంటి లేవండి తర్వాత బంతిలో తీరిగ్గా మెక్కుదురు గాని నీకు కొంచెమైనా మర్యాద తెలుసా ఫోన్ చేసే వాళ్ళని ఇలా సగోలోనే లేపేస్తావా మాకు మేవుగా ఈ పెళ్లికి రాలేదు నువ్వు శుభలేఖిస్తేనే పెళ్లికి వచ్చావు స్టేటస్ చూసే దాన్ని ఇక్కడ ఇంత మంది తింటున్నారు మా ఆయన ఊరుకోండి నా ఈ రోజు మామూలు మనిషే కానీ ఏదో ఒక రోజు పెద్ద పొజిషన్ కు వస్తాడు అప్పుడు మీరంతా మావాడైనుంటూ పళ్ళీ కలిస్తూ మా ఇంటి మెట్ల ఎక్కుతారు అప్పుడు చెప్తాను బాగోతాం ఏంట్రా ఈ రోజు ఒక్కడ కూడా రావట్లేదు అదేరా నేను ఆలోచిస్తున్నాను కదా అంత లేదమ్మా పందిమా ఎంత ఫైవ్ థౌసండ్ ఓకే డన్ డన్ టిక్కు టకు టిక్కు సార్ టిక్కు టకు ఏంటి ఏమీ లేదు సార్ మీ ఇద్దరం చిన్న పందిం వేసుకున్నాం సార్ ఇద్దరు ఎవరు కట్టో మీరే చెప్పాలి వద్దు బాబు మీతో మాట్లాడితే బుక్ అయిపోతాము వేరే ఎవరన్నా చూసుకుంటాం వేరే వాళ్ళతో అయితే కుదరదు సార్ పందెం మీతో అయితే కుదురుతుంది నాతో అవును సార్ మీ ఒంటి మీద పైనాపిల్ సైజ్ అంత పుట్టుమచ్చి ఉందని నేను కాదు నీడు పందిం వేసుకున్నాం సార్ పందిం ఎంతో తెలుసా సార్ ఐదు వేలు సార్ నా ఒంటి మీద మచ్చుందని నువ్వేలా చెప్పగలిగేవయ్యా నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్ మొఖం చూసి ఒంటి మీద ఎక్కడ పుట్టు మచ్చాలని ఈజీగా చెప్తాకెళ్ళా ఓ ఆ పండెం ఎంత కాశావ్ ఐదు వేలు సార్ నా ఒంటి మీద అసలు మచ్చే లేదు ఉందని వీడు ఐదు వేలు పండెం కాశాడు ఇన్నాళ్ళకు దొరికాడు ఈ రోజు వీడు ఐదు వేలు పైన ఆపిల్ అంతా మచ్చ ఆ నా ఒంటి మీద చోతా పక్కా చూసుకో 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 ఉందా లేదండి ఉందా లేదండి ఇక్కడ హలో నా ఒంటి మీద మచ్చ ఉందా లేదు లేదు కదా మేడం నా ఒంటి మీద మచ్చ ఏమన్నా ఉందా లేదు థ్యాంక్ యూ ఎక్కడరా మచ్చ లోపల తొడ మీద ఉండి తొడ మీదరా బాడీ అయిపోయింది తొడకొచ్చావా చూడండి నా ఒంటి మీద పైనాపినంత మచ్చుందేమో లేదు ఉందా లేదండి చూశారు కదా ఉందా ఇంకా చూస్తా పెట్రా ఐదు వేలు వసూలు చేయి ఏంటి వసూలు చేసేది నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్ తో నిలబెడతానని పందెం కట్టాడు గెలిచాడు నీకు అసలు బుద్ధి ఉందా పైనాపిల్ సైజ్ గుట్టుమచ్చి ఉంటుందా వాటి చూపించమనం గానే ఇక్కడ చూసుకో ఇక్కడ చూసుకో యాదవ ఫోజు ఒకటి ట్రాన్స్ఫర్ అయింది అన్నయ్యకి అయితే మీరు ఎందుకు వెళ్ళడం మాతోనే ఉండొచ్చు కదా నీకు తెలుసు కదరా పిల్లల్ని చూడకుండా నేను ఉండలేనని అయినా ఎక్కడికి వెళ్తున్నాం పక్కూరేగా పది మైళ్ళ దూరం అప్పుడప్పుడు వస్తుంటాగా సరే జూలీ మళ్ళీ నీ పెళ్లికి వస్తామమ్మా వెళ్ళొస్తాను అందుని నిన్న మా అమ్మ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది ఏం రాసింది నాకేదో మ్యాచ్ వచ్చిందంట వచ్చిందంటూ ఏదో ఖర్చు ఇవ్వు ట్యాప్ పాడైపోయింది నీళ్లు చూడు ఎలా వేస్ట్ అయిపోతున్నాయో ప్లంబర్ రిపేర్ నాకైతే అప్పుడే పెళ్లి మరేంటి కానీ అమ్మే తొందర పెడుతుంది ఈసారి తప్పదు మిస్టర్ ఇది స్కూల్ ఈ కాంపౌండ్ లో సిగరెట్ కాల్చకూడదు మిమ్మల్ని చూసి పిల్లలు కూడా చెడిపోయే అవకాశం ఉంది ఆయన ఎవరో తెలుసా నీకు ఎవరైతే ఏంటి స్కూల్లో సిగరెట్ కాల్చకూడదు మిస్టర్ సిగరెట్ పారేండి ఆయన ఎవరో తెలియకుండా అలా మాట్లాడిస్తావేంటి ఆయన ఈ స్కూల్ కరెస్పాండెంట్ గారు అబ్బాయి తలుచుకుంటే నేను డిస్మిస్ చేయగలరు అనవసరంగా తిట్టానుకుంటున్నావు కదా అదేం కాదు ఆయన చేసింది పద్ధతి కాదని చెప్పాను డిస్మిస్ చేస్తారా కరెస్పాండెంట్ కొడుకు అయితే అవ్వచ్చు కానీ తప్పు తప్పే ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందిరా ఇక్కడ ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం లేదురా ఇంట్లో నా గురించి నందిని వెయిట్ చేస్తుంది నేను తినందే తను తిందో ఈ రోజుల్లో మొగుడు బురతనే పెళ్ళాలన్నారు కానీ బువ్వ తనకుండా ఎదురు చూసి వాళ్ళు ఎక్కడ ఉన్నారా నిజరా నేను తిని మిగిల్చిందే తను తింటుంది అలాగే అలవాటు చేసుకుంది నా పెళ్ళం ఇంకా బెటర్ అది తినగా మిగిలింది నేను తినాలి సరే సరే నువ్వు బయలుదేరు మేము ఎక్కడ ఏదో తినేసి ఇంటికి వెళ్తాం రే మీరు రండిరా ముగ్గురు కలిసి మైట్లో తృప్తిగా పోంచేద్దాం వద్దురా ఇంత అర్ధరాత్రి ఆవిడ డిస్టర్బ్ చేయడం ఏం పర్వాలేదు వచ్చిన అతిథులను మర్యాద చేయడంలో మా ఆవిడ ఫస్ట్ సరే సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా అలాంటి ప్రాబ్లం ఏం లేదు మా ఇంట్లో ఎప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది ఒకవేళ లేకపోతే రెండే నిమిషాల్లో రెడీ చేస్తుంది ఆ రెండు నిమిషాల్లోనా వచ్చి చూడండి రాదో రెండు స్పెషల్ ఐటమ్స్ చేస్తుందిరా నందు నందిని ఏంటండి ఒక టైము పద్ధతి లేకుండా అర్ధరాత్రులు వస్తారు భోజనం ఇగా డైనింగ్ టేబుల్ మీద ఉంది రోజులాగే మీరే పెట్టుకుంటేనండి అది నందిని కొంచెం నీరసంగా ఉన్నట్టుంది రా మనీ వడ్డించుకుందా ఓకే రండి రండి తీసుకో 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 సరిపోంది ఏమండి చికెన్ బాగుందని మొత్తం నేనే చేశాను ఈ ఒక్క రోజు మిగిలిన దాంతో అడ్జస్ట్ చేసుకోండి ఓకే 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 అది నె కావాలా వద్దు ఇదే నెయ్యలో ఉంది ఆహా అది ఏంటది నేను తినగా మిగిలింది తను తినకపోతే మా ఆవిడ నిద్రపోదు ఏమండి అన్నం కొంచమే ఉంది ఏం మిగిల్చకండి కుక్కకి ముందే వేసేశాను ఏమండి మీరు ఒక్కరే వచ్చారు కదా ఫ్రెండ్ గిండని ఏ తల మార్చినవని తీసుకురాలేదుగా ముఖ్యంగా బొండం గాడు అదే రమేష్ రాలేదు కదా బుర్రై నీ నందుని కంటే నా పెళ్ళమే బెటర్ రా తన్న తిట్ట సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా భోజనం పెడుతుందరా చేయి కొడుకుంటావా వద్దురే వాటర్ వేస్ట్ బాబు అశోక్ ఏందమ్మా ఇక్కడ జరిగిన చరిత్ర మన మధ్యనే ఉండని బయటికి లీక్ అయితే మన ఇద్దరు స్టేటస్ కి అంత మంచిది కదా ఓకే మనిషి అని కూడా ఎవడో తిన రాచి రెండు నిమిషాల్లో వంటలంట ఇలాగే ఎడుక్తే